హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు కొత్త పెన్షన్ల గురించి, అంటే కొత్తగా అప్లై చేసుకున్న వారి పెన్షన్ల గురించి ఒక మంచి అప్డేట్ అయితే తెలిసిందండి. కాకపోతే ఇది నేను ఒక 4 డేస్ బ్యాకే నేను పెట్టాను ఈ వీడియో. మీకు ప్రూఫ్ చూపించడం కోసం మళ్ళీ ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చానండి. అదేంటి అంటే ఆసరా పెన్షన్స్ వీరికి కొత్త పెన్షన్స్ రిలీజ్ చేస్తున్నారండి. బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మరి ఈరోజు రిలీజ్ అవుతాయా లేదా అనేది అది కూడా నేను పూర్తి క్లారిటీ ఇస్తాను. ఎందుకంటే పాత వారందరూ కూడా మే నెల పెన్షన్ గురించి అప్డేట్ ఇవ్వండి అని మెసేజ్లు చేస్తున్నారు. వందల్లో మెసేజ్లు అయితే వస్తున్నాయండి. ఇంకొకటి ఏంటంటే వాటి గురించి ఒక రిప్లై ఇవ్వదలుచుకున్నాను ఆ మెసేజ్ల గురించి. ఆ మెసేజ్లు ఒకటి కాదు రెండు కాదండి, వందల్లో మెసేజ్లు వస్తున్నాయి. నాకు కొంచెం బయట వర్క్ మీద ఉండి నేను వర్క్ టెన్షన్ మీద అందరికీ రిప్లై ఇవ్వలేకపోతున్నాను. దయచేసి ఏం అనుకోవద్దు. అందరి తరపు నుంచి నేను ఒక వీడియో పెడతాను కంపల్సరీగా. ఎందుకంటే ఒక్కొక్కరికి రిప్లై ఇవ్వలేకపోయినా ఏమీ అనుకోకండి. అందరి తరపు నుంచి కూడా ఒక ఈ కామెంట్స్ అన్నిటి గురించి కూడా నేను ఒక వీడియో అయితే కంపల్సరీ చేస్తాను. మీ వీడియోస్ గురించి చాలామంది వెయిట్ చేస్తున్నారని కూడా మెసేజ్లు చేస్తున్నారు. దాని గురించేనండి నేను ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తూనే ఉన్నాను వీడియో ద్వారా. ఒకవేళ ఏదైనా కొంచెం లేట్ అయితే, ఎవరికైనా రిప్లై ఇవ్వడం లేట్ అయితే ఏమీ అనుకోవద్దండి. నాకు వచ్చే కామెంట్స్కి 100% నేను రిప్లై ఇవ్వాలనే అనుకుంటానండి. ఒకవేళ ఇవ్వలేకపోయాను అంటే ఆ రోజు నేను ఏదైనా వర్క్ టెన్షన్ మీద ఉంటే తప్ప, అంటే బయట వేరే వర్క్ మీద ఉంటే తప్ప నేను రిప్లై ఇవ్వలేను. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోగలరండి. ఇకపోతే కొత్త పెన్షన్స్ గురించి అప్డేటు చెప్తానన్నాను కదండి. ఇదిగోండి, డయాలసిస్ పేషెంట్లకి ఇవి పెన్షన్స్ రిలీజ్ చేస్తున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలండి ఇవి. ఒక్క నెలలోనే 4021 మందికి 2016 పెన్షన్ మంజూరు. డయాలసిస్ రోగుల జీవితాల్లో కొత్త ఆశల వెలుగు నింపుతూ చారిత్రక నిర్ణయం తీసుకున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కొత్తగా మొత్తం 4021 మందికి డయాలసిస్ రోగులకు నెలకి 2016 రూపాయల చొప్పున పెన్షన్లు మంజూరు చేసింది. బీఆర్ఎస్ హయాంలో కేవలం 4011 మంది డయాలసిస్ రోగులకే ఆసరా పెన్షన్ అందితే, తాజాగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక్క నెలలోనే అంతకు మించి లబ్ధిదారులను ఎంపిక చేయడం గమనార్హం. పెన్షన్ కోసం డయాలసిస్ రోగుల లబ్ధిదారుల ఎంపికలో మంత్రి సీతక్క చొరవ చూపారు. డయాలసిస్ రోగుల కష్టాలను గుర్తించిన సర్కారు పెన్షన్ మంజూరు చేసింది. పెన్షన్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం 993 కోట్లు ఖర్చు చేస్తుంది. మరోవైపు సుమారు 13,000 మంది హెచ్ఐవి రోగులు తరహా పెన్షన్లు ఇవ్వాలని దరఖాస్తు చేసుకున్నారు. ఆర్థిక శాఖ అనుమతి రాగానే మరింత మందికి లబ్ధి చేకూరే అవకాశం. చూశారు కదా అండి, ఈ డయాలసిస్ పేషెంట్లు ఎవరైతే ఉన్నారో, అంటే కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో వారి కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా అండి, మొన్న ప్రజాపాలనలో వాళ్ళకైతే ఈ పెన్షన్ మంజూరు చేశారు. 4021 మందికి ఈ పెన్షన్లని మంజూరు చేశారంటండి. మంజూరు చేశామని చెప్తున్నారు కాబట్టి నాకు తెలిసి వాళ్ళకి ఈ నెలలోనే యాడ్ చేసేసే ఉంటారు. డయాలసిస్ పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వారికి ఈ నెలలోనే యాడ్ అయిపోయి ఉంటాయండి. దాదాపుగా అప్డేట్ చేసేసే ఉంటారు, ఎందుకంటే మంజూరు చేసేసాము అని చెప్తున్నారు కాబట్టి. ఇకపోతే మే నెల ఆసరా పెన్షన్స్ రిలీజ్ అప్డేట్ అయితే ఇవ్వండి బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళ గురించి అని చాలామంది అయితే మెసేజ్లు చేస్తున్నారు. ఈరోజు నాకు ఒక విషయం అయితే తెలిసిందంటే ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. ఇది 100% అని నేను చెప్పలేనండి, ఎందుకంటే ఫుల్ క్లారిటీ రావాల్సి ఉంటుంది. 10 గంటలు దాటిన తర్వాతనే నాకు క్లారిటీ అయితే వస్తుందండి. ఆసరా పెన్షన్స్ మే నెలవి బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఈరోజు పడతాయి అని తెలిసింది, కానీ దీని మీద 100% క్లారిటీ అయితే రాలేదండి. నెక్స్ట్ వీడియో ద్వారా నేను ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే తప్పకుండా నెక్స్ట్ వీడియో ద్వారా తెలియచేస్తానండి. సో ఇదండి ఈరోజు ఆసరా పెన్షన్స్ కొత్త వారికి పాత వారి గురించి వచ్చిన అప్డేటు. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you. అన్నట్లు మర్చిపోయానండి, మీకు ఒక న్యూస్ అయితే చెప్పాలి. నెక్స్ట్ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చి తప్పకుండా క్లారిటీ ఇస్తాను వాటి గురించి. బీడీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వారి పిల్లల కోసం చదువులకి స్కాలర్షిప్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఏ క్లాస్ చదువుకునే వాళ్ళకి నెల నెల ఎంత అమౌంట్ వేస్తారు అది అప్లై చేసుకుంటే అనేది పూర్తి వివరాలు నెక్స్ట్ వీడియో ద్వారా తెలియజేస్తానండి. తప్పకుండా ఆ వీడియో మిస్ కాకుండా చూడండి. Thank you.